నా పేరు doctor Elagandula Srinivasulu, MD Ayurveda, retired professor from government. ముఖ్యంగా ఇప్పుడు ఈ మధ్యన అంటే పిప్పి పళ్ళు వాటికి పరిష్కార మార్గాలు ఏమున్నాయి అనేది కాస్త ఒకటి రెండు చిట్కాలతోటి ముగిస్తాం. ముఖ్యంగా ఏంటంటే మనం ఈ మధ్యన తినేటువంటి ఆహార విహారాలతోటి అంటే సరైన ఎక్సర్సైజ్ లేకపోవడము, తర్వాత జంక్ ఫుడ్స్ లాంటివి, ఫర్టిలైజర్ తోటి పండించినటువంటి భోజనాలు మనం సేవించడం మూలంగా రకరకాల సమస్యలు శరీరానికి రావడమే కాక సమతుల్యత లేని శరీరంగా తయారయ్యి పిప్పి పళ్ళు కూడా ఏర్పడడానికి దోహదం చేస్తూ ఉన్నది. పిప్పి పళ్ళు అంటే లోపట పురుగు లాంటివి చేరడము, పసు లాంటివి చేరడము, లేకుంటే ఆ పన్ను మధ్య భాగం లోపట నల్లగా చారకల్ లాంటివి ఏర్పడి విపరీతంగా నొప్పి, అంటే రాత్రిపూట నొప్పి ఎక్కువగా ఉండడము, డే టైంలో నొప్పి ఉండడము, ఇవన్నీ జరుగుతూ ఉంది. వాటికి కారణం ఏంటంటే మన పూర్వీకులు లేవగానే ఒక వేప పుల్లనో, తర్వాత అపమార్గ పుల్లనో, లేకుంటే కానుగ పుల్లనో వేసుకొని ఒక గంట సేపు తోమి ముఖం కడుక్కునేవాళ్ళు. దాంతో ఏంటి, దంతాలో ఉన్నటువంటి చిగుర్లు అవన్నీ గట్టిపడడమే కాకుండా వాటి లోపల ఎలాంటి క్రిములు చోరకుండా ఉపయోగపడడానికి అవి చాలా ఉపయోగపడ్డాయి. అది ఈ మధ్యన ఏదో గ్రామీణ ప్రాంతాలందు కూడా పేస్టులు తయారైపోయినాయి అందరికీ. మన తెలుగు ప్రజలు అనుకోండి, మొత్తం భారతదేశంలో అనుకోండి, ఇలాంటి ఎవరు చేయడం లేదు. ఏదో 1 or 2% చేస్తే అది మనకు సంతోషం. సరే, ఏది ఏమైనా వాటి లోపట పురుగులు ఏర్పడి రకరకాల సమస్యలకు ఈ పేస్ట్లు మనం తినే ఆహార విహారాలతోటే ఈ పిప్పి పళ్ళు అనేది ఏర్పడడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనా ఇప్పటికైనా అవకాశం ఉంటే వేప పుల్ల కానీ, కానుగ పుల్ల కానీ, మరి ఒక పుల్ల కానీ వేసుకొని వాటి దంతాలు శుభ్రం చేసుకున్నట్టయితే దంతాలో ఉన్నటువంటి చిగురులో ఉన్నటువంటి వేస్ట్ మెటీరియల్ అంతా బయటికి వెళ్ళడమే కాక వాటి యొక్క లాలాస్రవంతో మనకు డైజెషన్ను పెంచి తర్వాత రకరకాల సమస్యలు రాకుండా ఉపయోగపడుతుందని మేము చెప్పడం జరుగుతూ ఉంది. సరే, ఏది ఏమైనా ఈ మధ్యన అన్ని రకరకాల పేస్టులు తయారైనవి. ఆ పేస్ట్లతోటి గబగబా పండ్లు తోముకోవడము, హడావిడిగా బయటికి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంది. ఈ పేస్టు అంటే ఈ పండ్లు కూడా ఉదయం సాయంత్రం ఒక్కోసారి తోముకున్నట్టయితే కూడా ఎన్నో క్రిములు రాకుండా ఉపయోగపడుతుంది. ఉదయం సాయంత్రం అంటే ఉదయం అయితే తప్పనిసరి తోమడం అనేది జరుగుతూ ఉంది. సాయంత్రం పూట జస్ట్ 1 or 2% clean చేసుకుంటే మరి ఎక్కువ అని నేను గమనించడం జరిగింది. సరే, ఏది ఏమైనా ఈ పిప్పి పళ్ళకు ఆయుర్వేదంలో చక్కటి మార్గాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ మధ్యన అంటే ఈ మధ్యనే కాకుండా లాస్ట్ ఒక 20-25 ఇయర్స్ క్రితం కూడా ఆయిల్ పుల్లింగ్ అనేది అందరూ గమనించారు. అంటే ఆయిల్ పుల్లింగ్ అంటే నథింగ్ బట్ నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఈ రెండు నూనెలను ఒక 2-3 చెంచాలు అంటే ఒక 15 to 20 ml మనం నాలుక మీద పెట్టుకొని మూతి మూసేసి ఒక 15-20 నిమిషాలు కనుక ఆ ముఖం లోపటిని అటు ఇటు కదలడం మూలంగా దాంట్లో ఉన్నటువంటి స్నిగ్ధ గుణాలతోటి ఏవైనా క్రిములు ఉన్నా అవన్నీ బయటపడడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఆ పేస్ట్ తోటి తోమేటందుకు కూడా టైం లేదు ఈ మధ్యన మన తెలుగు ప్రజలకు. దాంతో ఈ పండ్ల యొక్క సమస్యలు అనేది బాగా పెరిగాయి. లాస్ట్ ఒక 30 ఇయర్స్ క్రితము పండ్ల డాక్టర్ కావాలంటే కనీసం 2-3 డేస్ వెతకంగా ఒక డాక్టర్ దొరికేది. ఇప్పుడు మనకు ఒక స్ట్రీట్ లోపల 5 ఉన్నారు, 5 డెంటల్ క్లినిక్స్ ఉన్నాయి. అంటే ఏ తీరుగా వాళ్ళ దంతాలు ఖరాబ్ అవుతున్నాయో దానికి అద్దంగా మనం గమనించవచ్చు. సరే, ఏది ఏమైనా మనం తగ్గించుకోవడానికి ఆయిల్ పుల్లింగ్ కానీ లేదు అనుకుంటే శుభ్ర భస్మం అనేది మా ఆయుర్వేదంలో చెప్పారు, స్ఫటిక భస్మం అంటాము. ఆ స్ఫటిక భస్మాన్ని కాస్త నీళ్ళల్లో పెట్టేసి ఆ నొప్పి ఉన్న ప్రాంతం నందు పెట్టిన పిప్పి పళ్ళకు చక్కటి పరిష్కార మార్గం దొరుకుతుంది. ముఖ్యంగా ఇది సీతాఫలం చెట్టు, ఇది అందరికీ తెలిసిన విషయమే. సీతాఫలాలు కూడా ఇప్పుడు సమృద్ధిగా మనకు మార్కెట్లో లభిస్తూ ఉన్నాయి. వీటిని ఈ రకంగా తీసుకొని శుభ్రంగా కడిగినాము మేమైతే. కడిగి ఇది శుభ్రంగా దంచి ఈ రకంగా దంచిన దాని లోపట చిటికెడంతా ఇంగువ పౌడరు, ఇది ఇంగువ, ఈ పౌడర్ను కనుక వేసి ఈ పేస్ట్ యొక్క మిశ్రమాన్ని తీసుకొని, అంటే సీతాఫల ఆకులు శుభ్రంగా దంచి పేస్టులాగా తయారు చేసుకొని దాంట్లో కాస్త ఇంగువ కలిపి ఆ రెండింటి మిశ్రమాన్ని ఎక్కడైతే నొప్పి ఉన్నదో ఆ నొప్పి ప్రాంతం అందు కనుక పెట్టి ఒక 10 నిమిషాలు ఉంచినట్టయితే దాంట్లో ఉన్నటువంటి క్రిములు నాశనం అవడే కాకుండా అక్కడ ఉన్న చిగుర్లు గట్టిపడతాయి. తర్వాత ఆ క్రిములు కూడా ఒక్కోసారి బయటికి రావడం అనేది కూడా మేము గమనించడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఈ పన్ను నొప్పితోటి బాధపడుతూ ఉన్నారో వారు ఇది మామూలుగా గ్రామీణ ప్రాంతాలందే కాకుండా పట్టణాలందు కూడా ఈ మధ్యన దాదాపుగా 5-6 ఇండ్లకు ఒక చెట్టు అనేది గమనించడం జరుగుతూ ఉంది. ఏదో 2-3 ఆకులు తీసుకొచ్చేసి మీరు శుభ్రంగా కడిగి దంచి దాంట్లో ఇంగువ కలిపి ఆ మిశ్రమాన్ని కనుక పెట్టినట్టయితే మీకు ఎలాంటి దంత సమస్యలు రాకుండా కాపాడడం లోపల కూడా ఈ సీతాఫల చెట్టు అనేది చాలా ఉపయోగపడుతూ ఉన్నది. ఎట్లా అంటే అది పెట్టిన తర్వాత ఇంగువ యొక్క వాసన, తర్వాత సీతాఫల యొక్క ఆ వాసనకు ఆ దంత లోపలి భాగం ఉన్నటువంటి క్రిములు ఆ వాసనకు బయటపడి చనిపోవడం జరుగుతూ ఉంది. లేదా బయట పడకుండా ఈ వాసనకు అవి ఆ దంతం యొక్క లోపలి భాగమునందే మరణించడం జరుగుతూ ఉన్నది. కాబట్టి దాంతో ఆ క్రిములు ఎప్పుడైతే చనిపోతాయో, ఎప్పుడైతే బయటపడతాయో దాని మూలంగా మనకు ఈ దంత సమస్యలు, దంత క్రిములు, తర్వాత దంత శూల, దంత నొప్పి లాంటి లేకుండా ఈ మిశ్రమం చాలా ఉపయోగపడుతుందని మేము చెప్పడం జరుగుతూ ఉంది. దీన్ని పాటించి మీరు స్వస్థత చేకూర్చుకోవాలని, ఎలాంటి హాస్పిటల్ చుట్టూ తిరగకుండా ఉండాలని మేము కోరడం జరుగుతూ ఉన్నది. అట్లాగే జనరల్గా వేడి నీళ్ళతోటి పుక్కులించిన, కేవలం వేడి నీళ్ళతోటి ఉదయము సాయంత్రము పుక్కులించిన మనకు దంత సమస్యలు అనేది రావు. ఆ వేడి నీళ్ళ లోపట కాస్త పటిక భస్మం వేసుకొని ఆ పుక్కిలించిన ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అట్లాగే రాక్ సాల్ట్, సైంధవ లవణం అనేది దొరుకుతూ ఉంది. ఆ లవణము ప్లస్ గోరువెచ్చ నీళ్ళలో కలిపి ఆ మిశ్రమాన్ని మనం పుక్కిట బట్టి ఉంచిన వాళ్ళకు దంత సమస్యలు రాకుండా కాపాడడం లోపల కూడా ఎంతో ఉపయోగపడతా ఉంది. ముఖ్యంగా వీటికి రావడానికి అనేక కారణాలు ఉన్నా తగ్గించడం అనేది ముఖ్యమైన భాగం కాబట్టి అది వచ్చిన తర్వాత ఈ పద్ధతులు కనుక పాటించినట్టయితే తప్పనిసరిగా వాళ్ళకు తగ్గడం లోపట ఎలాంటి సందేహం లేదు. ముఖ్యంగా ఈ పసుపు అనేది కూడా పసుపు నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళ లోపల ఒక అర చెంచాడు పసుపు వేసుకొని తాగినా అది యాంటీబయాటిక్, యాంటీసెప్టిక్గా పనిచేసి క్రిములు నాశనం అవ్వడే కాకుండా డయాబెటిక్ లోపట కానీ ఒబేసిటీ లోపట కానీ ఈ పసుపు అనేది చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ పసుపు అనేది పాండమిక్ ఏరియా లోపట చాలా ఇంపార్టెంట్ అయిన విషయము. గోరువెచ్చని నీళ్ళ లోపట కాస్త తులసి ఆకులు, గోరువెచ్చని నీళ్ళ లోపట కాస్త తులసి ఆకులు వేసుకొని పసుపు వేసుకొని ఉదయము సాయంత్రము ఒక 50 ml కనుక తాగినట్టయితే కూడా వాళ్ళకు ఎలాంటి సమస్యలు లేకుండా దంత సమస్యలు రాకుండా కాపాడడం లోపట ఉపయోగపడుతూ ఉంది. ముఖ్యంగా విటమిన్ కాల్షియము, విటమిన్ తర్వాత విటమిన్ డి అనేది ఈ దంతాలకు చాలా ముఖ్యమైనటువంటి పోషక పదార్థాలు. వీటిని సరిగ్గా సేవించకపోవడం మూలంగా కూడా దంత సమస్యలు అనేది బాగా వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా నేను చెప్పడం ఏంటంటే డైలీ ఒక 2 చెంచాలు నువ్వులు వేయించుకొని ఉదయం ముఖం కడుక్కోగానే ఒక 2 చెంచాలు కనుక వాళ్ళు తిన్నట్టయితే వాళ్ళకు ఈ అర్ధావభేదకము, తలనొప్పి, వెన్నునొప్పి లాంటివి కూడా రాకుండా కాపాడడమే కాకుండా సమృద్ధిగా కాల్షియము, విటమిన్స్ అనేది డెవలప్ అవుతాయి. ఖాళీ మామూలు నువ్వులే కదా అని మీరు అనుకోవద్దు. నువ్వుల లోపల ఎన్నో పోషక పదార్థాలు ఉన్నాయి. శరీరానికి సమృద్ధిగా ఉపయోగపడే vitamin C, vitamin A, vitamin D, vitamin E లాంటి పోషక పదార్థాలు సమృద్ధిగా ఉన్నాయి. కాబట్టి నువ్వులన్నీ సింపుల్గా తీసుకోకుండా మీరు సేవించాలని నేను చెప్పడం జరుగుతూ ఉంది. అట్లాగే ఔషధాల లోపల కూడా కాల్షియము, విటమిన్ డి సమృద్ధిగా ఉంటుంది. ఈ ఔషధాలు అనేది ఈ మధ్యన చాలామంది వాడుతూ ఉన్నారు. వాటి యొక్క పౌడర్ను చేసుకొని తాటి బెల్లంతో ఉండలు కట్టుకొని డైలీ ఒకటి తిన్నా వాళ్ళకు కాల్షియం, విటమిన్ డి అనేది కావలసినంత డెవలప్ అవుతూ ఉంది. అట్లాగే డైలీ ఒక 1 అవరు ఎండలో మనం తిరిగినా మనకు విటమిన్ డి అనేది కావలసినంత వస్తూ ఉన్నది. అంతే, మనం విటమిన్ డి రావడానికి మనం ఎండలో తిరిగితే సరిపోతుంది, ఇవన్నీ కూడా అవసరంలే. కానీ ఈ దైనందిన జీవితం లోపట, ఈ అడావిడి సంసారం లోపట లేచిన కాంచెల్లి ప్రతి వాళ్ళు పరిగెత్తడం అనేది జరిగి వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని మర్చిపోయి ఏకదం పెద్ద బీమారు వచ్చినప్పుడు 15 రోజులు సెలవు పెట్టి ఇంట్లో ఉండడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి అలాంటి పద్ధతులు లేకుండా తప్పనిసరిగా ప్రతి మానవుడు అబౌట్ 25 years ఉన్నవాళ్ళు డైలీ ఒక 30 to 40 minutes exercise, తర్వాత లిమిటెడ్ ఫుడ్డు, ఆర్గానిక్ ఫుడ్డు ఏదైతే దొరుకుతుందో అవి సేవించినట్టయితే వాళ్ళకి ఎలాంటి సమస్యలు రాకుండా దరిచేరకుండా కాపాడతాయని మేము చెప్పడం జరుగుతూ ఉంది. సర్వే జన సుఖినో భవంతు.